టీవీ కి జిల్లా మెదక్ పట్టణ కాలనీ వద్ద ఉదయం శివాలలోని అతివేగంగా వచ్చిన కారు పార్షిది కార్మికుడు మైసయ్యను తీవ్రంగా గాయపడ్డ అక్కడికక్కడే మృతి చెందాడు అతని పక్కనే ఉన్న వడ్డేర కాలనీకి చెందిన పది సంవత్సరాల బాలుడు సాత్విక్ ను కూడా కారుడి కొట్టడంతో అతడికి తీవ్ర గాయాలయ్యాయి ఆ బాలు మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ యశోద ఆస్పత్రికి తరలించారు ప్రమాదం జరగగానే డ్రైవర్ అందులో ఉన్న యువకులు కారును వదిలేసి పరారయ్యారు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు ప్రమాదానికి కారణమైన వారిని త్వరలోనే పట్టుకుంటామని పట్టణ పోలీసులు తెలిపారు నలుగురు వస్తున్నారు నలుగురు ఉన్నారు అందులో ఎంతమంది ఉన్నారు చూడలేదు నలుగురు ఉన్నారు ఇక్కడ కరెక్ట్గా టర్నింగ్ షోరూమ్ దగ్గర టర్నింగ్ నుంచి మంచి స్పీడ్ వన్ ట్వంటీ వన్ వన్ థర్టీ స్పీడ్లో వస్తుంది ఇది ఫస్ట్ అక్కడ దానికి డివైడర్ గుద్దీ డివైడర్ నుంచి పై బైక్ వచ్చేసింది అక్కడ బైక్ బైక్ కాయిన గుద్దీ ఆయన స్పాట్ ఆయన అక్కడే చనిపోయాడు ఇంకో చిన్న పిల్లాడు వాళ్ళ కిరణ్ షాప్లో పాల ప్యాకెట్ తీసుకొని వస్తుంటే ఆయనకు తగ్గలేదు ఆయన నెత్తి పగిలిపోయింది మొత్తం హీరా హాస్పిటల్ తీసుకెళ్తే ఆయన హైదరాబాద్ పంపించే సిజస్ చేసి ఉన్నారని చెప్పి హైదరాబాద్ పంపించేసారు వీళ్ళేమో అందరు నలుగురు ఫరాజ్ గురువు అందరు ఎవ్వరు లేరు ఒక్క ఒక్క కోర్టు కూడా లేరు మొత్తం ఒక్కరు కూడా ఎయిటీన్ ప్లేస్ లేరు అంతా సిక్స్టీన్ లోపల్లో ఉన్నారు వాళ్ళకి వాళ్ళంతా ఎక్కడికెళ్ళొస్తున్నాడు అని చెప్పి వాళ్ళు ముంబసిపాల్ నుంచి వస్తున్న పేపర్ వాళ్ళు ముమోసిపాల్ నుంచి వస్తున్నారు ఆయన చనిపోయిన ఆయన పేరెంట్ ఆయన మున్సిపల్ పని చేస్తాను ఆయన మున్సిపల్ వాళ్ళ వర్క్ ఇట్లా నడిపిస్తుంటే ఏం పేరు మైసయ్య సై మైసీ ఇంకో బాబు পিন্ধিমিক এইয়োট টো নাই ইয়াৰ